ఆగన్నా
ఓకే, మైకిల్ పెట్టండి.
కొంచెం ప్లీజ్ సైలెన్స్ అన్న అందరు. మైక్ పెట్టండి. ఓకేనా, రెడీనా?
Ready
Start sir.
Firstly, please cast your vote responsibly.
sir. Sir ఒక్క నిమిషం సార్.
చెప్పండి.
అంటే మొన్న మీరు నంద్యాల వెళ్ళారు కదా, మీ ఫ్రెండ్ కోసం వెళ్ళారు. మరి దానిపైన కొద్దిగా సోషల్ మీడియాలో ఇంకా వస్తుంది, ఏంటి అసలు దానిపైన?
Firstly, I would like to tell I'm not politically aligned with any party అండి. నాకు ఒఫీషియల్గా ఏ పార్టీతో సంబంధం లేదు. I'm neutral to all parties. నా అనే వ్యక్తులు ఏ పార్టీలో ఉన్నా పార్టీకి సంబంధం లేకుండా నేను వ్యక్తిగతంగా వాళ్ళకి నా సపోర్ట్ ఇస్తాను. It could be my uncle Pawan Kalyan గారు, my love and support is always there for him. And లేదంటే నా ఫ్రెండ్ నంద్యాల రవి గారు అవ్వచ్చు, లేదంటే రేపు మా మామయ్య గారు చంద్రశేఖర్ రెడ్డి గారు కావచ్చు, లేదంటే రేపు మా బన్నీవాస్ కావచ్చు, ఎవరైనా కావచ్చు. పార్టీకి సంబంధం లేకుండా నేను వాళ్ళకి మద్దతు ఇస్తాను. And my support will be that to my close people. And me particular అడిగిన దానికి నంద్యాల దాని గురించి చెప్పాలంటే, రవిసింగారెడ్డి గారు నాకు ఎన్నో ఏళ్ళుగా, గత 15 ఏళ్ళుగా మంచి ఫ్రెండ్. అండ్ ఎప్పటి నుంచో నేను ఒక మాట అనేవాడిని, బ్రదర్ మీరు ఎప్పుడైనా పాలిటిక్స్లోకి వస్తే ఖచ్చితంగా నేను మీ ఊరు వచ్చి మీకు సపోర్ట్ చేస్తాను ఎప్పుడు అనేవాడిని. నేను మాట ఇచ్చాను. బట్ 2019లో ఆయన యాక్టివ్ పాలిటిక్స్లోకి వచ్చిన తర్వాత నేను అప్పుడు రాలేకపోయాను, ట్వీట్ పెట్టాను. ఈ 2024కి వచ్చేసరికి అప్పటి నుంచి నా మనసులో ఉంది, అరే ఇలా మాట ఇచ్చాం కదా, ఖచ్చితంగా వచ్చి ఒకసారి నాకు కనపడాలని నా మనసులో ఉంది. అండ్ ఈసారి ఈ ఎలక్షన్లో ఆయన నించుంటున్నాను తెలిసిన దగ్గర నుంచి నేనే ఫోన్ చేసి, బ్రదర్ చెప్పాను కదా ఇలాగా వస్తానని, నేను వద్దాం అనుకుంటున్నానని చెప్పాను. వచ్చాను. నేను మా వైఫ్ పర్సనల్గా వచ్చి ఆయన ఊరు విజిట్ చేసి ఆయన ఇంటికి వెళ్ళి ఆయన్ని ఒక గుడ్ will gesture కింద ఆయన కలిసి బెస్ట్ విషెస్ చెప్పేసి వచ్చేసాను.
భవిష్యత్తులో Allu Arjun రాజకీయాల్లో
లేదు, thank you, thank you.
Sir, just in English.
It's quite hot, but let's put that little effort because today is the most crucial day for the next future, the next few 5 years of our life. Please cast your vote and please vote responsibly.
Okay okay.
Thank you. Thank you.
ఎప్పుడు చూసినా ఓటింగ్ పర్సెంట్ చాలా తక్కువ ఉంటది కదా, అసలు అలా ఓటు వేయడానికి ఎలాంటి పిలిపిస్తారు మీరు?
అవును, నాకు ఎందుకో ఈసారి చాలా నమ్మకం ఉంది that lot of people, there'll be a huge turnout because I think people are also becoming more and more responsible in all areas. Thank you, thank you.
Cable.